Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. సమ్మర్ కదండి, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మ్యాక్సిమం మధ్యాహ్నం టైంలో బయటకు రాకుండా ఇంటిలోనే ఉండటానికి ప్రిఫర్ చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తాను అన్నారు నాన్నని అని రాజేంద్రని చూస్తూ తన తల్లిని అడిగాడు. ప్రాబ్లం ఏమీ లేదు అని అన్నయ్య చెప్పారా, కాకపోతే ఒక 2 రోజులు అబ్జర్వేషన్లో ఉంచి ఆ తర్వాత డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు. మనం వెళ్ళాలి అని ఫోర్స్ చేస్తే ఇప్పుడే పంపిస్తామని కూడా అన్నారు అని అంటుంది. అవునా, నాన్న హాస్పిటల్లో ఉండటానికి ఇబ్బంది పడుతున్నాడు కదమ్మా, ఇక్కడే ఎందుకు హాస్పిటల్లో ఉండటం, ఇంటికి వెళ్ళిపోదాం అని అన్నాడు రుద్ర. దాక్షాయిని ఆశ్చర్యంగా రుద్ర వైపు చూస్తుంది. తన తండ్రి గురించి నిజం తెలిసినప్పుడు తన తండ్రిని నాన్న అని పిలవటానికి కూడా చాలా కష్టపడ్డాడు రుద్ర. కానీ ఇప్పుడు తన తండ్రి నిజ స్వరూపం ఏంటి అనేది తెలిసింది. అలానే రుద్రకి తన గురించి పూర్తి విషయం తెలిసింది అని రాజేంద్రకు తెలిసి రుద్రని చంపాలి అని కూడా చూశాడు. ఆ విషయాలు అన్నీ తెలిసి కూడా ఇప్పుడు రుద్ర రాజేంద్రని నాన్న అని పిలవటం తనకు నిజంగా ఒక రకమైన షాకు కొట్టినట్లుగానే అనిపించి రుద్ర వైపే చూస్తూ ఉంది. రాజేంద్ర కూడా అదే ఆలోచిస్తూ రుద్ర వైపు చూస్తున్నాడు. కానీ రుద్ర కళ్ళల్లో ఎటువంటి ఫీలింగ్స్ కనిపించటం లేదు. తను ఎంత వెతుకుదామనుకున్నా, భూతద్దం పెట్టి వెతికినా కూడా కనిపించవేమో, చాలా నార్మల్గా ఉన్నాడు. కానీ ఇప్పుడు డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్ళటం అంత కరెక్ట్ అంటావా అని డౌట్గా రాజేంద్రను చూస్తూనే రుద్రని అడిగింది దాక్షాయిని. అమ్మా, ఈ హాస్పిటల్లో ఉండటం నా వల్ల కాదు, నాకు ఇష్టం కూడా లేదు. మనం నాన్నని ఇంటికి తీసుకొని వెళ్దాం. ఇంటి దగ్గర నాన్నని చూసుకోవటానికి చాలామంది ఉన్నారు. అంతేకాకుండా కొడుగ్గా నేను ఉన్నాను, భార్యగా నువ్వున్నావు. ఇంకా డాడీ ఇలా హాస్పిటల్లో ఉండటం ఎందుకు? తప్పనిసరి పరిస్థితి అయితే ఓకే, కానీ ఇలా డిశ్చార్జ్ చేయొచ్చు అని డాక్టర్స్ చెప్పిన తర్వాత కూడా మనం ఎందుకు హాస్పిటల్లో? నాకెందుకో నచ్చటం లేదమ్మా ఇలా డాడీని హాస్పిటల్లో చూస్తుంటే అని అన్నాడు రుద్ర. రుద్ర ఇలా మాట్లాడుతున్నాడు అంటే ఖచ్చితంగా ఏదో ఆలోచనలో ఉన్నాడు అని అర్థం చేసుకున్న దాక్షాయిని, సరేరా నీ ఇష్టం, నేను వెళ్ళి అన్నయ్యతో మాట్లాడి వస్తాను అని అన్నది. నువ్వెందుకులేమ్మా వెళ్ళటం, నేను వెళ్ళి మామయ్యతో మాట్లాడి వస్తాను అంటూ తన చేతిలో ఉన్న బాబుని దాక్షాయినికి ఇచ్చి ఆ రూమ్ నుంచి బయటకు వచ్చి బయటే ఉన్న కార్తీక్ సురేష్తో, నాన్న ఇంటికి వెళ్ళటానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పి రేవంత్ దగ్గరకు వెళ్ళిపోయాడు రుద్ర. ఇప్పుడు డిశ్చార్జ్ ఏంటి అన్నట్లుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చి అదే విషయాన్ని రుద్రని అడగాలి అనుకున్న ఇద్దరికి అక్కడ రుద్ర లేడు. సరే చెప్పిన పని చెయ్యాలి కాబట్టి వాళ్ళిద్దరూ ఆ పనిలో బిజీగా ఉన్నారు.
రేవంత్ దగ్గరకు వెళ్ళి రాజేంద్ర డిశ్చార్జ్ గురించి మాట్లాడటంతో ఒక 2 రోజులు ఉంటే బెస్ట్ ఏమో రుద్ర, అది కాక హార్ట్ సర్జరీ కదా జరిగింది అని అన్నాడు రేవంత్. అంటే ఏదైనా ప్రాబ్లం ఉందా మామయ్య, ఇక్కడే తప్పనిసరిగా ఉండాలా అని సూటిగా అడిగేశాడు రుద్ర. అటువంటిది ఏమీ లేదు, ఎంతైనా సీఎం కదా, మరలా ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే అని ఆలోచిస్తున్నాను. అదే కాక ఇది గవర్నమెంట్ హాస్పిటల్, అయినా అన్ని ఫెసిలిటీస్ ఉన్న హాస్పిటల్ కాబట్టి అంటున్నాను. కానీ నువ్వు అంతగా ఇంటికి తీసుకుని వెళ్తాను అని చెప్తున్నావు కాబట్టి నువ్వు తీసుకొని వెళ్ళిపోవచ్చు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఆయన కూడా చాలా త్వరగానే కోలుకున్నారు అని అన్నాడు రేవంత్. సరే మామయ్య, త్వరగా ఆ ఫార్మాలిటీస్ అన్నీ చేసేసి డాడీని తీసుకొని వెళ్తాను అని చెప్పి రేవంత్ రూమ్ నుంచి బయటకు వచ్చాడు రుద్ర. ఏమైంది రుద్రకి, నిన్నటికి ఈ రోజుకి ఇతడి ఫేస్లో చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది అని అనుకుంటూనే రాజేంద్ర దగ్గరకు వచ్చి అతనిని చెక్ చేసి, మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తున్నాం బావగారు, ఇక ఎటువంటి ప్రాబ్లం లేదు, కాకపోతే కాస్త కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి వెళ్ళిపోయాడు రేవంత్. అలా కరెక్ట్గా 1 అవర్లోనే రుద్ర డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేయటం, మరో గంటలో రాజేంద్రను తీసుకొని ఇంటికి రావటం కూడా జరిగిపోయింది. తన చుట్టూ అంత జరుగుతున్నా రాజేంద్ర మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు, మౌనంగా జరిగేది చూస్తూ ఉన్నాడు అంతే. అప్పటికే ఇంటిలో నమ్మకంగా పనిచేస్తున్న ఇద్దరిని రాజేంద్రను చూసుకోవటానికి పెట్టాడు రుద్ర. అలా సాయంత్రం వరకు ఆ పనులతోనే బిజీ బిజీగా గడిపేసి ఆ తర్వాత యష్మి దగ్గరకు వెళ్ళాడు. తను రావటానికి గంట ముందే నిద్రలేచి ఫ్రెష్ అయ్యి అలా సోఫాలో కూర్చొని ఉన్న యష్మి రుద్ర రూమ్లోనికి రావటం చూసి గుర్రుగా అతని వైపు చూసింది. ఆమె చూపుల్లో ఉన్న అర్థాన్ని, అలా కోపంగా తన వైపు ఎందుకు చూస్తుందో గ్రహించి రుద్ర లోపల బుగ్గలే కొరుక్కుంటూ నవ్వుకుంటూ ఆమె దగ్గరకు వచ్చి ఆమె పక్కనే సోఫాలో కూర్చొని సారీనే అంటూ ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. నీ సారీ నాకేమీ అవసరం లేదులే అంటూ అతని చుట్టూ ఒక చేతిని వేసి మరో చేతితో రుద్ర చేతిలో ఉన్న బాబు బుగ్గ పట్టుకొని లాగుతూ అన్నది. అవునా, నీకు సారీ వద్దంటే ఏం కావాలో అని సాగదీస్తూ అడిగాడు రుద్ర. ఇదిగో నా పక్కనే ఉన్న నా రుద్ర పెదవుల మీద చిరునవ్వు కావాలి అని అతని ముక్కు పట్టుకొని లాగుతూ అన్నది యష్మి. అతడు నవ్వుతూ thanks అని మనస్ఫూర్తిగా చెప్పాడు. యష్మి నవ్వుతూ, ఏరా ఈ రోజంతా నాన్నతోనే హ్యాపీగా టైం స్పెండ్ చేసావా, అసలు అమ్మ గుర్తుకు రాలేదా నీకు, డాడీ దగ్గరే ఉండిపోయావు అని బాబుని అడిగింది. బాబు కూడా సమాధానంగా కిలకిలమని నవ్వుతూ ఉన్నాడు.
బాడీ ఎంత పెయిన్గా ఉన్నా సరే ఆ బాధని మాత్రం తన ఫేస్లో కనిపించకుండా నవ్వటానికి ట్రై చేస్తూ ఉన్న యష్మిని అర్థం చేసుకొని పెయిన్ కిల్లర్ వేసుకున్నావా అని అడిగాడు. వేసుకున్నాను అని తల ఊపి రుద్ర భుజం మీద వాలిపోయింది యష్మి. సరే మరి ఇప్పుడు మనం మన ఇంటికి వెళ్ళిపోతున్నాం అని అన్నాడు రుద్ర. అదేంటి అంత సడన్గా? నేను ఇంకా సంధ్య డెలివరీ అయిపోయేంత వరకు ఇక్కడే ఉండమని అంటావేమో అనుకున్నానే, కానీ 2 రోజులు కూడా ఉండకుండా అప్పుడే తీసుకుని వెళ్తానంటున్నావు అని అడిగింది. అవును కదా, ఇది ఒకటి ఉంది. సంధ్యని మన ఇంటికి తీసుకుని వెళ్ళాలి అని ఉంది కానీ అని అంటూనే సర్లే సంధ్యని కూడా మనతో పాటే తీసుకుని వెళ్ళిపోదాం అని అన్నాడు. కానీ తను అక్కడ సేఫ్గానే ఉంటుందా అని డౌట్గా అడిగింది యష్మి. ఆ మాటకి రుద్ర చెంప మీద యష్మి కొట్టినట్లుగానే అనిపించింది. ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచి, నీ విషయంలో చేసిన నిర్లక్ష్యం ఇప్పుడు తన విషయంలో నేను అస్సలు చెయ్యను, తన్ని చాలా కేర్ఫుల్గా చూసుకుంటాను అని అన్నాడు. అయ్యో నేను అలా అనలేదు, అంటే సీఎం గారు అని అన్నది. కానీ ఇక ఏమీ మాట్లాడలేక ఆగిపోయింది. ఇప్పుడు ఆయన ఏమి చేసినా డౌట్ ఖచ్చితంగా ఆయన మీదకే వస్తుంది కాబట్టి సైలెంట్గా ఉంటారు. ఇక పైన కూడా అలానే సైలెంట్గా ఉంటారు, ఏమీ చెయ్యరు. కొన్ని రోజుల్లో నువ్వే చూస్తూ ఉండు, నీకే తెలుస్తుంది అని నవ్వుతూ చెప్పి సంధ్య ఉన్న రూమ్లోనికి వెళ్ళాడు రుద్ర. సంధ్య కూడా అదే విషయం చెప్పటంతో, అదేంటన్నయ్యా ఇప్పుడు ఉన్నట్టుండి అక్కడికి ఎందుకు, ఇక్కడే ఉంటానులే, డెలివరీ వరకు ఉండమని నువ్వే చెప్పావు కదా, మరలా ఇన్నిసార్లు అటూ ఇటూ తిరగటం ఎందుకు అని అన్నది. అప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అలా చెప్పానులేరా, అయినా మన ఇంటిలో డెలివరీ అయితే బాగుంటుంది కదా, ఇక్కడ అయినా నీకు ఎటువంటి ప్రాబ్లం రాదు అనుకో, కానీ మన ఇల్లు అయితే బాగుంటుంది అని అంతే. సర్లే నువ్వు త్వరగా రెడీ అయితే వెళ్ళిపోదాం అని అన్నాడు. సరే అన్నయ్య నువ్వు చెప్తే నేను కాదు అంటానా, కానీ ఆంటీ అంకుల్ ఏమంటారో, నిన్నే చాలా ఫీల్ అయ్యారు అని అన్నది. వాళ్ళతో నేను మాట్లాడతానులేరా, నువ్వు రెడీ అవ్వు అని ఆమె తల మీద చేతిని వేసి ప్రేమగా నిమిరి రూమ్ నుంచి బయటకు వచ్చాడు. అప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన రేవంత్కి మంచినీళ్ళు ఇస్తున్న రేవతిని చూసి వాళ్ళిద్దరి ఎదురుగా వచ్చి సింగిల్ సీటర్ సోఫాలో కూర్చొని, మామ నేను సంధ్యని యష్మి ఇద్దరిని తీసుకొని ఇప్పుడు మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అని అన్నాడు. వాటర్ తాగిన గ్లాస్ని పక్కన పెడుతూ, అదేంటి రుద్ర అంత సడన్గా అలా అంటున్నావు, సంధ్య డెలివరీ వరకు కూడా ఇక్కడే ఉంటుంది అని మనం అనుకున్నాం కదా, ఇప్పుడు ఉన్నట్టుండి నువ్వు తనని అక్కడికి తీసుకుని వెళ్ళిపోతాను అని ఎందుకు అడుగుతున్నావు?
ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు. అప్పుడున్న సిచ్యువేషన్కి అలా అన్నానులే మామయ్య, ఇప్పుడు తనని తీసుకొని వెళ్తాను. తనకి పుట్టిల్లు అంటే అదే కదా. నాన్నకి అలా ఉండేసరికి ఆ బాధలో ఉండి నేను ఏం మాట్లాడుతున్నానో ఎలా మాట్లాడుతున్నానో తెలియక అలా చెప్పాను. ఇప్పుడు నాన్నను కూడా డిశ్చార్జ్ చేశారు కదా, అందుకే సంధ్యను తీసుకొని ఇంటికి వెళ్తాను అని అన్నాడు. అది కాదు బాబు అంటూ రేవతి మాట్లాడాలి అని చూసినా ఆమెను ఆపి, సరే రుద్ర నీ ఇష్టం, కానీ జాగ్రత్త అని మాత్రం అన్నాడు రేవంత్. Thank you మామ అని చెప్పి సంధ్య యష్మి ఇద్దరూ రెడీ అవ్వటంతో వాళ్ళని తీసుకుని తన ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు రుద్ర. సంధ్య తను రుద్రతో పాటుగా రుద్ర వాళ్ళ ఇంటికి వెళుతుండగా సరస్కి అదే విషయాన్ని ఫోన్ చేసి చెప్పింది. దానికి సరస్ కూడా ఓకే జాగ్రత్త, నేను 2 రోజుల్లో నీ దగ్గరకు వచ్చేస్తాను. నీ గురించి నేను ఆలోచిస్తూ నాకు ఇక్కడ కష్టంగా ఉంది ఒక్కడిని ఉండటం. ప్రతిరోజు నీ దగ్గరకు వచ్చి నిన్ను చూస్తూ ఉంటాను అని అన్నాడు. సర్లే నువ్వు ఎప్పుడు వీలైతే అప్పుడు నా దగ్గరకు రా అని చెప్పి అదే విషయాన్ని రుద్రకు చెప్పటంతో చిన్నగా నవ్వాడు రుద్ర. అలా పూర్తిగా వారం రోజులు గడిచిపోయాయి. రాహుల్ని కూడా డిశ్చార్జ్ చేసేశారు. రమ్య రాహుల్ని తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోతుంటే, అత్తయ్య మామయ్యతో నువ్వు ఒక్కదానివి ఆ ఇంటిలో ఎలా ఉంటావు? నీకు చాలా కష్టమైపోతుంది కదా మామయ్యతో, ఏదైనా ప్రాబ్లం అయినా కూడా నువ్వు ఒక్కదానివి హ్యాండిల్ చేయలేవేమో అని అన్నాడు. మరి మా ఇంటికి మేము వెళ్ళకపోతే ఎక్కడ ఉండాలిరా అని అయోమయంగా అడిగింది రమ్య. అదేంటి అత్తయ్య నువ్వు అలా మాట్లాడతావు, మన ఇల్లు ఉంది కదా, మన ఇంట్లో ఉండండి, ఎలాగో మేము ఉండేది ముగ్గురం, ఇల్లు మాత్రం లంకంత ఉంది, మీరు వస్తే ఏమైనా ఈ ఇల్లు అరిగిపోతుందా తరిగిపోతుందా? లేదు కదా. ఒకవేళ మామయ్యకు ఏదైనా ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కు తీసుకొని వెళ్ళాలి అన్నా నువ్వు ఒక్కదానివి భయపడవలసిన పని లేదు, ఎందుకంటే పక్కనే నేను ఉంటాను కదా. అదే మన ఇంట్లో అయితే ఏ ప్రాబ్లం ఉండదు అని రమ్య వద్దు అంటున్న ఆమెను ఒప్పించి మరి వాళ్ళిద్దరినీ కూడా తన ఇంటికి తీసుకొని వచ్చాడు నేత్ర. రాహుల్ ఆ ఇంటికి రావటం నచ్చని సాత్విక కోపంగా అదే విషయాన్ని నేత్రను అడిగింది. ఎందుకు ఇక్కడికి తీసుకొని వచ్చావు? పక్కనే కదా ఇల్లు, అక్కడికే పంపించవచ్చు కదా అని. సాత్విక ప్లీజ్ కొన్ని రోజులు ఓపిక పట్టు, ఆ తర్వాత నీ ఇష్టం, నువ్వు చెప్పినట్లుగానే నేను వింటాను. ఇప్పుడు మామయ్యకు హెల్త్ బాగోలేదు, అత్తయ్య ఒక్కటి అక్కడ ఒంటరిగా ఉంటుంది, టైంకి తింటుందో లేదో మనం చూడలేము, మామయ్య గురించే తలుచుకొని బాధపడుతూ ఉంటుంది.
మనం ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉంటే అత్తయ్య ఎలా ఉంది అనేది చూశాం కదా. నేను హాస్పిటల్కి వెళ్ళి బలవంతంగా తినిపిస్తేనే ఏదో కాస్త తిన్నది. కానీ ఇకపైన అలా తన దగ్గరకు వెళ్ళి నేను తినిపించడం కుదరకపోవచ్చు. మీ నాన్న చెడ్డవాడే, కానీ మీ అమ్మ కాదు కదా అని చెప్పటంతో, సర్లే అమ్మ కోసం నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను అని అన్నది. మా మంచి సాత్విక నేను ఏది చెప్పినా ఒప్పుకుంటుంది అంటూ ఆమె రెండు బుగ్గలు పట్టుకొని లాగుతాడు నేత్ర. రాహుల్కి మనసులో భయం మొదలయ్యింది. ఈ నేత్ర ఏంటి నా గురించి నిజం తెలిసి కూడా బయట పెట్టకుండా సైలెంట్గా ఉన్నాడు. సాత్వికకి కూడా నిజం తెలుసు కదా, కానీ ఏమీ మాట్లాడటం లేదేంటి, సైలెంట్గా ఉంది. మహేంద్రకి నిజం తెలియదు అని తెలుసు. వీళ్ళు ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అని అనుకున్నా కానీ ఆ ప్లాన్ ఏంటి అనేది మాత్రం అతనికి అర్థం కావటం లేదు. అసలు వాళ్ళు నిజంగానే ప్లాన్ చేస్తున్నారా లేదా అన్న అనుమానం కూడా తనకు కలిగింది. ఉన్నట్టుండి నేత్ర తన ఇంటికి నన్ను ఎందుకు తీసుకొని వచ్చాడు? నా గురించి నిజం ఎప్పుడో తెలిసింది అంటే నా కూతురికి తెలిసినప్పుడే, కానీ బయటపడలేదు. చాలా నార్మల్గా ఎప్పటిలా నన్ను మామయ్య అని పిలుస్తూ నాతో బిహేవ్ చేస్తూ ఉన్నాడు. సాత్విక నన్ను నాన్న అని పిలవటానికి కూడా ఇష్టపడలేదు. కానీ నేత్ర మాత్రం అవేమీ పట్టించుకోలేదు. నన్ను మామయ్య అని పిలుస్తూనే ఉన్నాడు. వెనక మేము చేస్తున్న పనులు అన్నీ తనకు తెలుసు. నేత్ర మీదకు రౌడీలను పంపిస్తున్నాము అని కూడా తనకు తెలిసి కూడా చాలా నార్మల్గా ఉంటున్నాడు. ఎలా అబ్బా, ఎలా, వెనక ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు వీళ్ళు అని ఆలోచనలో పడిపోయాడు. ఆఫీస్కి కూడా వెళ్లకుండా ఇంటిలోనే కూర్చొని వర్క్ను మేనేజ్ చేస్తూ ఉన్న నేత్రను 4 రోజులు గమనిస్తూనే ఉంది సాత్విక. ఎందుకు అలా ఇంటి దగ్గరే ఉండి వర్క్ని మేనేజ్ చేస్తున్నాడు? ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు కదా, ఏదైనా ప్రాబ్లం ఉందా ఆఫీస్కి వెళ్ళడానికి అని అడగకూడదు అనుకుంటూనే అనుకుంది. కానీ ఉండబట్టలేక 5వ రోజు కాలేజీ నుంచి ఇంటికి వచ్చిన సాత్వికకి బాల్కనీలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉన్న నేత్ర కనిపించటంతో వెంటనే అతని దగ్గరకు వెళ్ళి అతని ఒడిలో ఉన్న ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టి అతడి ఒడిలో తను కూర్చొని తల వెనక్కి వాల్చి రెండు చేతులని అతని మెడ చుట్టూ వేసి బావా అంటూ గారంగా పిలిచింది సాత్విక. ఏంటే ఈరోజేంటి చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నావు? కాలేజీలో కొంపదీసి హార్ట్ గురించి మాత్రమే చదువుకుంటున్నావా, లేకపోతే వేరే ఏమైనా చదువుతున్నావా అని కొంటెగా ఆమె గుండెల మీద వేలు పెట్టి చూపిస్తూ అడిగాడు నేత్ర. ఓ బావా, నువ్వెప్పుడూ ఇలానే చమత్కారంగా మాట్లాడుతూనే ఉంటావు, అది నాకు తెలుసులే. కానీ నీ మీద నాకు ఇలా కూర్చోవాలి అనిపించింది, ఏ కూర్చోకూడదా అని అంటూనే, అది కాదు బావా అంటూ తలను అతని వైపు తిప్పి, నువ్వు ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఎందుకు ఉంటున్నావు అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది. హో అదా, ఊరికే ఆఫీస్కి వెళ్ళాలి అని ఏమీ అనిపించడం లేదు, అందుకే ఇంట్లో ఉండే వర్క్ మేనేజ్ చేస్తున్నాను. ఆఫీస్కి వెళ్ళే మీటింగ్స్ అటెండ్ అవ్వటానికి పెద్దగా ఏమీ లేదు వర్క్ అని సింపుల్గా చెప్పి ఆమెను చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా హత్తుకుంటూ అన్నాడు నేత్ర. ఆమె అనుమానంగా నేత్ర వైపు చూస్తూ, నువ్వు నాతో అబద్ధం చెప్పటం లేదు కదా, లేకపోతే వెనక ఏదైనా ప్లాన్ చేస్తున్నావా? ఇంతకుముందు రాజేంద్ర అంకుల్ నాన్న మీద మాఫియా అటాక్ జరిగింది అని మీరు అబద్ధాలు చెప్పి వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేసినట్లు ఇప్పుడు కూడా అలాంటిదే ఏదైనా ప్లాన్ చేస్తున్నారా? నిజం చెప్పు బాబా అని అడిగింది. అమ్మని, ఎంత డౌట్ వచ్చిందే నా మీద నీకు అంటూ ఆమె మెడ మీద గట్టిగా కొరికేసి, అటువంటిది ఏమీ లేదులే, మామయ్య పూర్తిగా కోలుకున్నారు, అటు ఇటు తిరుగుతున్నారు, అలానే బయటికి కూడా వెళ్తున్నారు, ఆఫీస్ వర్క్ కూడా తానే చూసుకుంటున్నారు. ఇప్పటి వరకు మరలా ఈ డ్రగ్స్ డీలింగ్స్ అంటూ ఎటువంటి పనులు కూడా చేయలేదు. కాబట్టి వాళ్ళ మీద మేము అటువంటి ప్లాన్స్ కూడా ఏమీ చేయటం లేదులే. వాళ్ళు ముందు ఏదైనా యాక్షన్ తీసుకుని అడుగు ముందుకు వేస్తే ఆ అడుగు ముందుకు పడకుండా అడ్డంగా మేము ఉంటాం, కానీ వాళ్ళేమీ చేయనప్పుడు మేమేం చేస్తామే అని అన్నాడు. అత్తయ్య నాన్న ఇద్దరూ డిస్టర్బ్గా కనిపిస్తున్నారు ఇది జరిగిన దగ్గర నుంచి, అందుకే వారిని వదిలిపెట్టి నాకు ఆఫీస్కి వెళ్ళాలి అనిపించలేదు. నీకు చెప్తే నువ్వు కూడా అత్తయ్య గురించి ఆలోచిస్తూ బాధపడతావు అని చెప్పలేదు. ఈరోజు పర్లేదు, నేను మాట్లాడితే నార్మల్గానే ఉన్నారు ఇద్దరు, అందుకే రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళాలి అనుకున్నాను. కానీ ఈరోజు మాత్రం నీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అనుకుంటున్నానే, చాలా రోజులు అయిపోయింది నీతో టైం గడిపి అంటూ ఆమె డ్రెస్ కొంచెం పైకి జరిపి నడుం మీద చేతితో గీతలు గీస్తూ ఆమె మెడ మీద తన పెదవులతో రాస్తూ అన్నాడు. అబ్బో, అయ్యగారికి ఇప్పుడు ఎటువంటిది ఏమీ కుదరదు బాబూ. అసలే నాకు వారం రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. నేను చదివేది ఏమీ అల్లాటప్ప చదువు కాదు కదా, హార్ట్కి సంబంధించిన చదువు కాబట్టి తమరు కాస్త నాకు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి బాబు అని అన్నది. ఏంటే నువ్వు నీ మాటలు, హార్ట్ గురించి చదువుతున్నావు, మరి నా హార్ట్లో ఏముందో నీ హార్ట్ ఏం కోరుకుంటుందో నీకు తెలియటం లేదా అంటూ ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని రూమ్ లోపలికి తీసుకుని వచ్చాడు నేత్ర. బావా వద్దు అంటూ సాత్విక అతడి నుంచి తప్పించుకోవాలి అని ట్రై చేసినా కూడా ఈరోజు నువ్వు నా నుంచి తప్పించుకోవటానికి అస్సలు కుదరదు, ఈరోజు జరగాల్సిందే అంటూ పూర్తిగా ఆమెను బెడ్ మీదకు చేర్చి ఆమె మీదకు చేరిపోయాడు నేత్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.